Kathamanjari మే 2024 శ్రావ్య సంచికకు స్వాగతం. రేపటి తీర్పు కథ. కలం శ్రీ పి. రాజేంద్ర ప్రసాద్ గారు. గళం భువనపల్లి రంగనాథం. కోర్టు హాలు కిక్కిరిసిపోయి ఉంది. మామూలు జనము, పత్రికా విలేకరులు మాత్రమే కాక మీడియా వారు కూడా ఓ ప్రత్యేక కేసు సందర్భంగా కోర్టు హాల్ లోపలికి అనుమతించబడ్డారు. సుదీర్ఘ వాదోపవాదాలు, సాక్షుల విచారణ తర్వాత ఈరోజు తుది తీర్పు ఇవ్వబడుతోంది. తీర్పు దశకొచ్చిన ఈ కేసు ఆద్యంతము ఎంత ఆసక్తికరంగా ఉందో తెలుసుకోవాలంటే ఈరోజు పూర్తిగా నిండిన కోర్టు హాలే సాక్ష్యం. సమయం ఉదయం 10 గంటలు అవ్వటానికి ఒక్క నిమిషమే బాకీ ఉంది. హడావుడి హడావుడిగా గందరగోళంగా ఉన్న కోర్టు హాలు ఠంగ్ ఠంగ్ అంటూ డవాలీ బంట్రోతు గంటను మోగించగానే మొత్తం నిశ్శబ్దమైపోయింది. జడ్జిగారు ప్రవేశించగా హాల్లో ఉన్న వాళ్లంతా లేచి నిలబడ్డారు. అందర్నీ కూర్చోమని సైగ చేసి కుర్చీలో కూర్చున్న జడ్జి గారికి కోర్టు గుమాస్తా ఆ రోజు జరగవలసిన కేసు పేపర్లు అందించారు. మొదటి కేసు నంబర్ చదివిన తర్వాత వాది ప్రతివాదులిద్దరినీ లోపలికి పిలవటం జరిగింది. జడ్జి గారు గొంతు సవరించుకుని ఎదురుగా నిలబడ్డ ఇద్దరినీ చూసి మొదలుపెట్టారు. అనుదీప్తి, ప్రఫుల్ల కుమార్, ఈ కోర్టులో మీ ఇద్దరి మధ్య నడిచిన కేసు వాదనలు ఇంతకు పూర్వమే ముగిశాయి. ఈ విషయాన్ని మీకిద్దరికీ తెలియచేస్తూ ఈ రోజున తీర్పు వెలువరిస్తామని 15 రోజుల క్రితమే తెలియజేయబడింది. మీకు ఏ విధమైన అభ్యంతరాలున్నా తెలియజేయమని మీకిచ్చిన గడువును మీరు ఉపయోగించుకోలేదు. అయినప్పటికీ మీరు ఈ కేసు విషయమై చివరిసారిగా ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పవచ్చును. ఆయన చెప్పదలుచుకున్నది చెప్పి ఇరువురి వైపు సాభిప్రాయంగా చూశారు. వాళ్ళిద్దరూ ఏమీ లేదన్నట్టు తలలోపగానే జడ్జిగారు ఒక్క నిమిషం తల పంకించి ఆయన ఇవ్వబోయే తుది తీర్పు తాలూకు పేపర్లు బయటికి తీశారు. కుర్చీలో కూర్చున్న జడ్జిగారు, ఆయన ఎదురుగుండా నిలబడ్డ భార్యాభర్తలైన అనుదీప్తి, ప్రఫుల్ల కుమార్లు తప్ప హాలులో ఉన్న లాయర్లు, పత్రికా ప్రతినిధులు, మీడియా వారు విపరీతమైన టెన్షన్లో ఉన్నారు. జడ్జి గారు తీర్పు చదవటం మొదలుపెట్టారు. ఎవరూ చెప్పకుండానే, హెచ్చరించకుండానే హాలు మొత్తం సూది మనం మోపితే వినిపించేంత నిశ్శబ్దంగా తయారైంది. నిశ్శబ్దంగా ఉన్న కోర్టు హాల్లో జడ్జిగారి గొంతు కంగున మోగింది. కోర్టు హాల్లో చివరి వరుసలో కూర్చున్న వ్యక్తికి కూడా అంతా వినిపిస్తోంది.
అనుదీప్తి ప్రఫుల్ల కుమార్ అనే భార్యాభర్తలు వాది ప్రతివాదులుగా ఉన్న ఈ కేసులో వాది అయిన శ్రీమతి అనుదీప్తి ప్రతివాది అయిన తన భర్త ప్రఫుల్ల కుమార్ మీద కొన్ని ఆరోపణలు చేసి వాటికి సరియైన సాక్ష్యాధారాలు కూడా సమర్పించడంలో సఫలీకృతురాలైంది. చిత్రమేమిటంటే ప్రతివాది ఆ ఆరోపణలు ఖండించకపోగా వాటిని తప్పులు కావని కొట్టిపడవేసి ఉన్నారు. ఈ సందర్భంలో ఒక్కటొక్కటిగా వాది శ్రీమతి అనుదీప్తి చేసిన ఆరోపణలు, వాటి మీద కోర్టు అభిప్రాయము వివరించిన తరువాత తుది తీర్పుకు వెళ్లాలని ఈ కోర్టు భావిస్తున్నది. చట్టము, న్యాయము అనే రెండు పదాలు విడివిడి అర్థాలు గలవిగా అందరికీ తెలుసు. ఈ చట్టబద్ధమైన సంస్థకు ప్రస్తుత అధిపతిగా నేను దీనిని న్యాయస్థానం అనలేక పదే పదే కోర్టు అనటం జరిగింది. అది ఎందువల్లనో మీకు ఈ తీర్పు చివరిలో తెలుస్తుంది. ఇక కేసు విషయం. వాది శ్రీమతి అనుదీప్తి చేసిన మొదటి ఆరోపణ, తనను తన పుట్టింటికి వెళ్ళటానికి భర్త నిరాకరిస్తున్నారని. ఈ విషయంలో ఎవరిది తప్పు అనే సమస్యే లేదు. పెళ్లైన ఆడవారికి పుట్టిల్లు మెట్టినిల్లు రెండూ ఉంటాయి. మగవారికి ఈ సున్నితమైన విషయం తొందరగా అర్థం కాదు. పెళ్లైన ఆడవారు తమ బాధ్యతలను మరిచిపోకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ అప్పుడప్పుడు పుట్టింటికి వెళ్లి రావటం కానీ, భార్యాభర్తలిద్దరూ ప్లాన్ చేసుకోవటం కానీ, తన తల్లిదండ్రులను చూడడానికి ఆహ్వానించడం కానీ అందరికీ ఆమోదయోగ్యమైన పద్ధతిలో చేయాలి. ఇందులో ఒకరికే అధికారం ఉన్నదని భావించరాదు. అలా అని కోర్టు ఈ విషయంలో ఎలాంటి ఆదేశాలు ఇవ్వదలుచుకోలేదు. రెండవ ఆరోపణ, తనకు మూడ్ లేనప్పుడు లేదా శారీరకంగా అస్వస్థురాలై ఉన్నప్పుడు తనను అతనితో సెక్స్లో పాల్గొనమని ఆమె భర్త అయిన శ్రీ ప్రఫుల్ల కుమార్ మాటి మాటికి ఇబ్బంది పెడుతూ బలవంతంగా తన కోరిక తీర్చుకోవటానికి ప్రయత్నిస్తున్నారని. భారత సుప్రీంకోర్టు ఇదివరలో ఇచ్చిన తీర్పు ప్రకారం కేవలం భర్త అయినందువల్ల సెక్స్ విషయంలో సొంత భార్యను కూడా బలవంతం చేయడం తగదని, అది రేప్ అనే నిర్వచనంలోకి వస్తుందని చెప్పబడింది. ఈ కోర్టు కూడా అదే విషయాన్ని ధృవీకరిస్తూ ఉన్నది. అయితే ఈ విధంగా ప్రఫుల్ల కుమార్ తన భార్యను బలవంతం పెట్టిన ప్రతిసారి తరువాత ఎవరికి అనుకూల పరిణామం జరిగినదో శ్రీమతి అనుదీప్తి వివరించి చెప్పలేకపోయారు. కాబట్టి ఆ ఆరోపణపై ఆమె భర్త అయిన శ్రీ ప్రఫుల్ల కుమార్ను బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద నిర్దోషిగా భావిస్తున్నాను.
అయినప్పటికీ ఆ విధంగా భార్యను బలవంతం చేయడం మానసిక హింస పరిధిలోకి వస్తుంది కాబట్టి అతనిని తీవ్రంగా హెచ్చరించడమైనది. మూడవ ఆరోపణ, తన అత్తమామలు, భర్త తనను ఇంట్లో ఉన్నప్పుడు సాంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించమని బలవంత పెడుతున్నారని శ్రీమతి అనుదీప్తి ఆరోపిస్తున్నారు. ఈ విధంగా తన వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తున్నారని, ఇది తనకు రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కును భంగపరచడమేనని ఆరోపించారు. ఈ కోర్టు పైన చెప్పిన విషయాన్ని అత్యంత తీవ్రంగా భావిస్తూ ఉన్నది. శ్రీమతి అనుదీప్తి శ్రీ ప్రఫుల్ల కుమార్ను హిందూ సాంప్రదాయ పద్ధతిలో వివాహం చేసుకున్నారు. వివాహ సమయంలో పూజలు నిర్వహించేటప్పుడు పురోహితుని సూచనల మేరకు సాంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించారు. వివాహ విషయంలో సాంప్రదాయం అవసరమైన శ్రీమతి అనుదీప్తికి ఆ తరువాత ఎందుకు తన ప్రాథమిక హక్కుకు భంగకరం అని భావించారో ఈ కోర్టుకు అర్థం కావటం లేదు. వివాహం అనేది తనకు రక్షణ కల్పిస్తుంది కాబట్టి అక్కడ ఆ నియమాలు పాటించి ఆ రక్షణ దొరికి తను వివాహ బంధం స్థిరపడ్డ తరువాత అటువంటి వస్త్రధారణకు వ్యతిరేకంగా మాట్లాడడం ద్వంద్వ ప్రవృత్తిగా భావించబడుతుందని ఈ కోర్టు శ్రీమతి అనుదీప్తికి తెలియజేస్తోంది. చిన్నపాటి విషయాలు, భార్యాభర్తలు పరస్పరం పరిష్కరించుకోవాల్సిన విషయాలను కోర్టు దాకా తీసుకుని రావద్దని శ్రీమతి అనుదీప్తిని హెచ్చరిస్తున్నాము. ఇక నాల్గవది అతి ముఖ్యమైనది అయిన ఆరోపణ, తన భర్త శ్రీ ప్రఫుల్ల కుమార్ వేరొక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నారని శ్రీమతి అనుదీప్తి సాక్ష్యాధారాలతో సహా ఈ కోర్టుకి సమర్పించారు. చిత్రమైన విషయం ఏమిటంటే ప్రతివాది కూడా ఈ ఆరోపణను ఒప్పుకోవడమే కాకుండా ఇందుకు రెండవ ఆరోపణను కారణంగా చూపిస్తున్నారు. శ్రీ ప్రఫుల్ల కుమార్ చెప్పిన కారణం భార్య యొక్క అనారోగ్య కారణంగానో మరో చిన్న కారణంగానో తాత్కాలికంగా సంసారం చెయ్యకపోతే అది శాశ్వతమనే అర్థం వచ్చేటట్టుగా ఉంది. కోర్టు ఈ వాదనను ఏమాత్రం పరిగణనలోకి తీసుకోలేదు. ఈ సాధారణమైన కేసు అసాధారణమైనది ఎందుకైందో వివరిస్తాను. ఈ నాల్గవ ఆరోపణను నిరూపించడంతో శ్రీమతి అనుదీప్తి తన విడాకులకు మార్గం సుగమం చేసుకున్నారు. కానీ విచిత్రంగా వాది ప్రతివాది నుండి విడాకులు ససేమిరా వద్దు అని, ఒకవేళ శ్రీ ప్రఫుల్ల కుమార్ అటువంటి విజ్ఞప్తి చేసినా 100కి 100% తిరస్కరిస్తానని వ్రాతపూర్వకంగా అఫిడవిట్ ఇచ్చారు. దీనికి ఆమె పేర్కొన్న కారణాలు ఇవి.
వీరిద్దరి వివాహము రద్దయినట్లయితే ప్రస్తుత సామాజిక పరిస్థితులలో శ్రీమతి అనుదీప్తికి మరొక వివాహం కాదు, కానీ శ్రీ ప్రఫుల్ల కుమార్ సర్వ స్వతంత్రతను పొంది ఇప్పుడు అక్రమ సంబంధం సాగిస్తున్న మహిళను, మరొక అమాయక మహిళను వివాహం చేసుకోవడానికి కోర్టు, సమాజము రెండూ ఒప్పుకుంటాయి. అప్పుడు నేరస్తుడు సంతోషంగా ఉంటే బాధితురాలు ఇంకా బాధింపబడుతుంది. మొదట నేను ఈ సంస్థను న్యాయస్థానం అనకుండా కోర్టు అని మాత్రమే ఎందుకు అనవలసి వచ్చిందో ఇప్పుడు అందరికీ తేట తెల్లమై ఉంటుంది. ఈ కేసులో ఈ కోర్టు చేయగలిగింది చాలా కొంచెం మాత్రమే. వాది తనకు తన భర్తతో విడాకులు కాకుండా భర్తను శిక్షించమన్నారు, తనకు న్యాయం చేయమన్నారు. ఈ రెండూ ఈ కోర్టు పరిధిలో లేనివి. కానీ శ్రీ ప్రఫుల్ల కుమార్ అక్రమ సంబంధం తాలూకు వ్యవహారాన్ని మరొక ప్రత్యేక కేసుగా పరిగణిస్తూ ఆ దిశగా ఏమి చేయగలరో ఒక వారం రోజుల్లోగా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నించాలని ఈ కోర్టు పోలీస్ శాఖను ఆదేశిస్తోంది. ఈ తీర్పు ప్రకారం పైన ఆదేశించినట్లు పోలీసు శాఖ అతనిని ప్రశ్నించడానికి వీలుగా ఒక వారం పాటు సదరు ప్రఫుల్ల కుమార్ను న్యాయ వ్యవస్థ కస్టడీలో ఉంచాలి. ఈ వారం తరువాత సదరు ప్రఫుల్ల కుమార్ మీద ఏ విధమైన కేసు మోపడానికి వీలు లేకపోతే అతనిని విడుదల చేయవచ్చును. కోర్టు పరిధిలో నుంచి బయటికి వచ్చి మానవీయ దృక్పథంతో ఆలోచించిన ఈ కోర్టు తుది తీర్పును వెలువరిస్తోంది. భార్యాభర్తలలో ఒకరు బాధింపబడి విడాకులు మంజూరైన సందర్భంలో రెండవ వ్యక్తి, ముఖ్యంగా మగవారు, ఇంకొక వివాహం చేసుకోవడానికి అనర్హుడిగా ప్రకటించబడాలి. అంటే ప్రతి మగవాడికి ప్రభుత్వ క్లియరెన్స్ ఉంటేనే వివాహం అయ్యేటట్టుగా చట్టం తీసుకురావడానికి కృషి చేయమని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఈ కోర్టు ఆదేశిస్తున్నది. ఈ కేసు ద్వారా ఇంకొక రెండు విషయాలు వెలుగులోకి వచ్చాయి. అక్రమ సంబంధం విషయంలో మగవారికి శిక్ష వేయడానికి సరియైన చట్టాలు లేని క్రమంలో ఆ దిశగా ఆలోచించాలి. రెండవది, రేప్ కేసులలో చిట్ట చివరి శిక్షగా ఉరిశిక్ష కాకుండా ప్రభుత్వము, ప్రతినిధులు ఆ మగవాడు తదుపరి జీవితాంతం సెక్సుకు పనికి రాకుండా లింగ మార్పిడి చేయటం వంటి ఆలోచనలు చేయాలి.
ఇటువంటి లింగ మార్పిడి జరిగినప్పుడు స్త్రీలు సమాజంలో ఎటువంటి కష్టాలు ఎదుర్కొంటారో ఆ మగవాడికి అనుభవపూర్వకంగా తెలుస్తుంది. ఈ సాధారణ కేసును విడాకులు తిరస్కరించి అసాధారణ కేసుగా మార్చి మా చేత చారిత్రాత్మకమైన తీర్పును ఇప్పించినందుకు శ్రీమతి అనుదీప్తిని అభినందిస్తున్నాము. Kathamanjari శ్రావ్య సంచిక, మే 2024. రేపటి తీర్పు కథ. కలం శ్రీ పి. రాజేంద్ర ప్రసాద్ గారు. గళం భువనపల్లి రంగనాథం.